నమస్తే, teachers couple talks channel నుండి లక్ష్మణ్ ఏకాంబరం. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మేము ముందుకు రాబోతూ ఉన్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ సెట్ చేసుకుంటే మేము ఏ వీడియో చేసినా కూడా నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. ఎప్పటికప్పుడు అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. చివరి వరకు వీడియోని ఫాలో కండి, మధ్యలో స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేస్తే విషయం ఏం అర్థం కాదు. చివరి వరకు ఫాలో అయితే విషయం పూర్తిగా అవగాహన కలుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. ఈ లక్షణాలు ఉంటే శరీరంలో కొలెస్ట్రాల్ పెరిగినట్లే. కొలెస్ట్రాల్ శరీరంలో ఎలా పెరుగుతుందో తెలుసా? తెలుసుకోవాలంటే ఈ వీడియో మీరు చివరి వరకు ఫాలో కండి. నిజానికి శరీరంలో కొలెస్ట్రాల్ రెండు విధాలుగా చేరుతుంది. మొదటి పద్ధతిలో కాలేయం కొలెస్ట్రాల్ను ఉత్పత్తి చేస్తుంది. రెండవ పద్ధతిలో సాధారణ ఆహారం ద్వారా ఏర్పడుతుంది. శరీరంలో కొలెస్ట్రాల్ పెరగడం వల్ల గుండె గుండె సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం చాలా వరకు పెరుగుతుంది. అధిక కొలెస్ట్రాల్ గుండె జబ్బులు, స్ట్రోక్, అధిక రక్తపోటు, మధుమేహము, కాలేయ సమస్యలు వంటి అనేక తీవ్రమైన సమస్యలను కలిగిస్తుంది. దీని లక్షణాలు కొన్ని కొన్ని కళ్ళు, పాదాలు, నాలుకపై కనిపించడం ప్రారంభిస్తాయి. దీని కారణంగా గుండెపోటు ప్రమాదం పెరుగుతుంది. ఇకపోతే ప్రస్తుత కాలంలో అధిక కొలెస్ట్రాల్ శరీర రోగుల సంఖ్య క్రమంగా పెరిగిపోతోంది. కొలెస్ట్రాల్ అనేది ఒక రకమైన జిగట పదార్థం. ఇది ఆరోగ్యానికి హానికరం కాదు. కణాలను నిర్మించడానికి, విటమిన్లు, అనేక హార్మోన్లు తయారు చేయడానికి శరీరానికి ఇది అవసరం. ఏదైనా అధికంగా తీసుకోవడం వల్ల శరీరానికి హాని కలిగించే విధంగా శరీరం కొలెస్ట్రాల్ స్థాయిని పెంచడం కూడా ఆరోగ్యానికి హానికరం. దీనిని సైలెంట్ కిల్లర్ అని కూడా అంటారు. అధిక కొలెస్ట్రాల్ ఉన్నప్పుడు అధిక రక్త అధిక రక్త ధమనులలో నిక్షిప్తం నిక్షిప్తం చేయబడుతుంది. ఇది గుండెపోటు అవకాశాలను పెంచుతుంది. మరి ఎలాంటి లక్షణాలు ఉంటే కొలెస్ట్రాల్ శరీరంలో ఎక్కువయ్యింది అని మనం గమనించవచ్చు అంటే, శరీరంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయి పెరగడం వల్ల అధిక రక్తపోటు సమస్య వస్తుంది. కొలెస్ట్రాల్ పెరుగుదల కారణంగా రక్త శరీరంలో ఫలకం పేరుకుపోతుంది. ఇది అధిక రక్తపోటు అవకాశాలను కూడా చాలా వరకు పెంచుతుంది. అంతేకాకుండా ఛాతీ నొప్పి, తలనొప్పి, అలసట, బలహీనత, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, వాంతుల వంటి లక్షణాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఛాతీ నొప్పి లేదా హృదయ స్పందన వేగంగా పెరగడం అధిక కొలెస్ట్రాల్ను సూచిస్తుంది. శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిలు పెరగడం వల్ల అధిక రక్తపోటు వస్తుంది. ఇది గుండెకు రక్తాన్ని పంపు చేయడంలో ఇబ్బందిని కలిగిస్తుంది. ఛాతీ నొప్పి వేగవంతమైన హృదయ స్పందన విషయంలో పొరపాటును కూడా నిర్లక్ష్యం చేయవద్దు.
శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయి పెరుగుదల కారణంగా రక్త ప్రవాహం తగ్గుతుంది. దీని ప్రత్యక్ష ప్రభావం చర్మం చర్మంపై కనిపిస్తుంది. రక్త ప్రసరణ తగ్గడం వల్ల శరీర కణాలకు తగిన మోతాదులో పోషకాలు అందవు. ఇది కాకుండా ఆక్సిజన్ కొంత ఉండకపోవచ్చు. ఇది చర్మపు రంగులో మార్పుకు కారణమవుతుంది. పాదాలు చల్లగా ఉండడం ఈ సమస్య సాధారణ లక్షణం. చలికాలంలో పాదాలు చల్లగా అనిపిస్తే అది అధిక కొలెస్ట్రాల్ను సూచిస్తుంది. అధిక కొలెస్ట్రాల్ ధమనుల్లో ఫలకం చేరడానికి కారణమవుతుంది. ఇది రక్త ప్రవాహాన్ని తగ్గిస్తుంది. రక్త ప్రసరణ లేకపోవడం వల్ల పాదాల్లో చల్లదనం కనిపిస్తుంది. శరీరంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయి పెరగడం వల్ల ఆక్సిజన్ స్థాయి తగ్గుతుంది. దీని కారణంగా కాళ్ళలో నొప్పి ఉంటుంది. ఇది పరిధీయ ఐటిఎల్ వ్యాధికి కారణమవుతుంది. ఈ స్థితిలో ధమనులు అడ్డుపడటం వల్ల రక్త ప్రసరణ మందగిస్తుంది. శాశ్వతంగా కూర్చోవడం వల్ల కాళ్ళ నొప్పులు తగ్గుతాయి. కానీ నడవడం లేదా శారీరక శ్రమ చేయడం వల్ల కాళ్ళలో నొప్పి వస్తుంది. కొలెస్ట్రాల్ ఆరోగ్యకరమైన ఆహార పదా ఆహారాలను తినండి. కొలెస్ట్రాల్ని బ్యాలెన్స్ చేసుకోండి. అలాగే మీ శరీరం మీ ఆహారంలో సంతృప్త ట్రాన్స్ ఫ్యాట్ పరిమాణాన్ని పరిమితం చేయడం ద్వారా చెడు కొలెస్ట్రాల్ స్థాయి పెరగడాన్ని నియంత్రించవచ్చు. దీనితో పాటు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు కలిగిన ఆహారాన్ని తీసుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది. కొలెస్ట్రాల్ను తగ్గించడం ద్వారా అధిక రక్తపోటు స్థాయిలను సాధారణంగా తగ్గించవచ్చు. ఇది గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. కిడ్నీ బీన్స్, ఓట్మల్, మొలకలు, ఆపిల్, ప్లమ్ వంటి కరిగే ఫైబర్ ఆహా ఉన్న ఆహార పదార్థాలను తినడం ద్వారా కొలెస్ట్రాల్ను నియంత్రించుకోవచ్చు. అలాగే రోజు వ్యాయామం చేయడం వల్ల శరీరంలోని అనేక వ్యాధుల నుంచి బయటపడవచ్చు. ఈ వీడియోని మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరింతకు ఇలాంటి కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించండి. చూస్తూనే ఉండండి మీ teachers couple talk channel. మరో రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకి teachers couple talk channel.